So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజ్ అనమాట, ఓకేనా. సో ఎన్ని రోజులు వీడియో ఎందుకు తీయలేదంటే కొద్దిగా అంటే మహారాష్ట్ర పోయి ఉంటుంది, ఓకేనా. సో మహారాష్ట్ర పోయి నేను వచ్చినాను. సో టూ డేస్ అన్నీ ఉండడం జరిగింది. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మా యొక్క ఏరియాలో చాలా పులి తిరుగుతుంది, మీకు న్యూస్ చూస్తూనే ఉండవచ్చు మీరు, ఓకేనా. సో ఏంటంటే మన ఆసిఫాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఈ యొక్క మూడు ఏరియాలలో అయితే మన వైపు పులి తిరుగుతుంది. ఆల్రెడీ ఒక ముగ్గురు నలుగురిని అయితే హతమార్చడం జరిగింది పులి అనేది, ఓకేనా. సో ఆ యొక్క ట్రాఫిక్ గురించి కూడా నేను చర్చ చేయడం జరిగింది, అంటే పోవడము రావడము మరి ఎట్లా ఏం కథ అనేసి, ఓకేనా. ఎందుకంటే మనం మనము చాలా గొర్రెలు మేపుతుంటాం కదా, సో చెప్పలేము, పుస్తకం మనకు వచ్చి మంద మీద పడితే ఏం చేయలేము కదా. సో అందుకని నేను మా యొక్క ఏరియాకి రాకుండా కానీ ఆ ఫారెస్ట్ వాళ్ళ దగ్గర పోయి తెలుసుకోవడం జరిగింది. ఆ విధంగా అయితే ఇక రెండు మూడు రోజుల్లో అయితే బిజీ ఉన్నా, సరేనా. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే విషయము, మనకు ఏదైతే ఇప్పుడు మీకు ఫస్ట్ ఒకసారి చూపించిన చూపించే ఉంటాను, సో దాంతో పని అన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు మీకు ఒకసారి జిల్లెడు చెట్టు అన్నమాట, సరేనా. మనకు ఏదైతే తెల్ల జిల్లెడు చెట్టు ఉంటుంది కదా, మనకు తెల్ల జిల్లెడు చెట్టు అంటే అన్నీ తెల్లగానే ఉంటాయి, కాకపోతే దాని యొక్క పువ్వు మన కొన్ని ఎర్ర రకం ఉంటుంది, అందులో ఇది ఒకటి తెల్ల పువ్వు అన్నమాట. జిల్లెడు చెట్టుకు తెల్ల పువ్వు ఏదైతే ఉంటుందో సో అది మనకు మనకు ఏదైతే పెంపకం చేస్తున్నామో, ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం అనుకోండి పంట బాగా వెళ్తుంది, ఏదైనా బిజినెస్ చేస్తున్నాం అనుకోండి బిజినెస్లో లాస్ అవ్వరు, ఓకేనా. సో అలాగ మనము గొర్రెలు మేపుతున్నాం కాబట్టి గొర్రెలు కూడా లాస్ అవ్వరు అన్నమాట. సో మంచిగా గొర్రెలు అనేది పెంపకం అవుతూ ఉంటాయి, సరేనా. సో దాన్ని ఏం చేయాలంటే మనము మంచిగా కొత్త తువ్వాల తెచ్చి దాంట్లో వేరే ఎంత ప్రాసెస్ అంతా ఏం లేదు, దాంట్లో ఓన్లీ తెల్ల జిల్లెడు పువ్వు చెట్టు, దానికి పువ్వు తెల్లగా ఉంటుంది, ఓకేనా. సో దాన్ని తెల్ల తువ్వాలలో మనకు ఏదైతే కొత్త పేగు ఉంటుంది కదా తెల్ల తువ్వాల కానీ దాంట్లో ఎంతో కొంత ఇంత, ఓకేనా. సో ఎంతో కొంత తీసుకొని అలా కట్టి మన కొట్టం కాడ గల్మ కాడ కట్టాలి. గల్మ కాడ అయినా మంచిదే, కొట్టం మధ్యలో అయినా మంచిదే, కానీ ఏనో ఒక చాట అయితే ఉండాలి. అది ఇంట్లో ఉన్నా మంచిదే, ఓకేనా. మీకు చెప్తున్నా ఏంటంటే ఇంట్లో ఉంటే బరకత్ ఉంటుంది, కొట్టాలు ఉంటాయి, గొర్రెలు మంచిగా ఉంటాయి, అది అన్నిటికీ మంచిగా. మన ఆల్రెడీ మన కాడ మన దగ్గర మన తాను ఉన్నది ఇంటికాడ, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ మీకు చూపించడానికి లేదు కాబట్టి నేను ఈ యొక్క మంద అయితే చూపించినాను. చిల్లర మనకు జిల్లెడు చెట్టు ఓన్లీ జిల్లెడు చెట్టు మాత్రం చూపించడం జరిగింది, సరేనా. సో ఆల్రెడీ ఇంటికాడ ఉంది కానీ దాన్ని ఇప్పుడు మనం ఇప్పి చూపించలేము కదా. సో ఇప్పుడు కొత్త దొరికాలంటే అది ఎక్కడంటే అక్కడ పడితే దొరకది కొద్దిగా, దానికోసం ఎన్నో కాడ ఉంటుంది, ఒక రెండు మూడు చోట్ల అయితే ఉంటుంది, అక్కడ ఇక్కడ మనం లెంక పడుతుంది. సో దొరికితే మాత్రం అదృష్టవంతులు, దొరకుంటే ఏం లేదన్నమాట, సరేనా. సో మరి ఇలాంటి వీడియో ఇదన్నమాట, ఓకేనా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అండ్ మన ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా.